మామూలుగా చాలా మంది ప్లాట్ తీసుకున్నాక కట్టుకునేటప్పుడే మీలాంటి నిపుణులను తీసుకెళ్లి వాస్తుపరంగా కట్టుకుంటారు. కానీ కొంతమంది కట్టిన ఇళ్లనే అడ్వాన్స్ ఇచ్చి అలా ముందు తీసేసుకుంటారు. కట్టుకు కట్టించుకునే ఓపిక లేకనో లేదంటే ఇంకే ఏదైనా ప్రాబ్లమ్స్ కావచ్చు. కానీ ఆల్రెడీ కట్టిన ఇళ్ళకి మనం మంచి ఫలితాలు అది ఖచ్చితంగా ఇస్తుందని ఎలా గుర్తించాలంటారు?
సాయిరామ్. అమ్మ, కొన్ని గృహ గృహాల మీద అంటే ఇప్పుడు మనం రెడీమేడ్ హౌజెస్ కూడా కొనుక్కుంటున్నాం, సొంతంగా కూడా కట్టుకుంటున్నాం. అదేవిధంగా ten years fifteen years old houses అంటే అవసరాన్ని పెట్టి అమ్ముకున్నప్పుడు కూడా మనం తీసుకుంటాం. ఏదైనా కూడా మంచి ఫలితాలు ఇచ్చే ఇండ్లు ఎలా ఉంటాయని తెలుసుకోవాలి అంటే ఒకటేనమ్మా, గృహం మీద దైవ దృష్టి ఉన్న ఇండ్లు వేరే ఉంటాయమ్మా. అదే గృహం మీద గ్రహ దృష్టి ఉన్న ఇండ్లు వేరే ఉంటాయి. ఇప్పుడు గ్రహ దృష్టి ఉన్న ఇండ్లు, ఆ ఇండ్లు కొనుక్కొని కానీ కట్టుకొని కానీ ఆ ఇండ్లలో పోయిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత అంత పీడకలలు రావడం, పీడ భయంకరమైన గొడవలు జరగడం ఆ ఇంట్లో, అంటే అల్లా కొల్లం అంటే ఐడియా వచ్చిందమ్మా, గొడవలు జరగకపోవడం, లేదంటే సిక్ అయిపోవడం ఇమ్మీడియట్లీగా హాస్పిటల్ ఇమ్మీడియట్లీగా. కానీ కట్టుకున్న ఒక సంవత్సరంలో అమ్మ ఇప్పుడు ఎలా ఉంటుంది వాతావరణంలో ఏదైనా వైరల్ ఉన్నప్పుడు దాన్ని మన వాస్తు కిందకి తీసుకోకూడదమ్మా. వాస్తు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు వస్తుంది, వర్తిస్తుంది.
అందరికి వర్తిస్తుంది.
వాస్తు ఉన్నవాళ్ళు ఏంటంటే తొందరగా కోలుకొని రికవరీ అవుతారు అంతేగా, లేని వాళ్ళు కొంచెం కష్టపడాల్సి వస్తుంది అమ్మ. అలాగే ఇక్కడ అలా కాకుండా మనం ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత కానీ, కొనుక్కున్న తర్వాత కానీ, గృహప్రవేశం అయిన తర్వాత కానీ ఆ ఇంట్లో మినిమం మూడు రోజులు నిద్ర చేయాలమ్మ. దీపము, అఖండ దీపం మినిమం త్రీ డేస్ నిద్ర పోవాలి. త్రీ డేస్, ఐదు రోజులు కూడా అంత పెద్దగా అవసరం ఏం లేదమ్మా. త్రీ డేస్ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా నిద్రపోవాలి. కొన్ని ఇండ్లు చాలా స్పీడ్ మూమెంట్స్ ఉంటాయి, కొన్ని అంటే పాజిటివ్ రిజల్ట్స్ కొన్ని ఇస్తూ ఉంటాయి, కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంటాయి, కొన్ని చాలా స్లోగా రిజల్ట్స్ ఇస్తుంటాయి. ఇప్పుడు నేను ఒక డూప్లెక్స్ హౌస్ చూడడం జరిగిందమ్మా. వాళ్ళు కొనుక్కొని ఇక త్రీ ఇయర్స్ ఉంది. వాళ్ళు చేసే వ్యాపారంలో దాదాపు అంత లీగల్గా వాళ్ళు ఇరవై ముప్పై కోట్ల రూపాయలు ఆదాయం ఉండి కూడా ఇంట్లో త్రీ ఇయర్స్లో అన్ని నష్టాలు వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని బట్టి మనకేమవుతుంది, అది గ్రహ దృష్టి పడిన ఇల్లు అంటే అక్కడ చూస్తే మ్యాక్సిమం వాస్తు కొన్ని ఫండమెంటల్ అంటే ప్రాథమిక సూత్రాల ప్రకారం నిర్మాణం జరిగింది, నిర్మాణం జరిగింది. కానీ అది చాలా అందమైన ఇల్లమ్మ. అప్పుడు ఏంటంటే వచ్చి వాళ్ళ పోయే వాళ్ళ కొన్ని శుభ అశుభ దృష్టి పడుతూ ఉంటుందమ్మ.
అందుకని మనం ఏది ఎక్కడ దాచిపెట్టాలో అక్కడ దాచిపెడుతుంటాం ఇప్పుడు, అంతే కదమ్మా. ఎందుకంటే I effect, I ఎఫెక్ట్ అనమాట.
అయ్యో
అలాగే మనకు శుభ దృష్టి అశుభ దృష్టితో పాటు దైవ దృష్టి ఉంటుంది అమ్మా. అలాగనే గ్రహ దృష్టి కూడా ఉంటుంది. ఈ గ్రహ దృష్టి అంటే మనకు సరిపడని వాళ్ళు ఏదైనా నెగటివ్ ప్రయోగించినప్పుడు ఎక్కడో నుండి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయమ్మా. అలా కొన్ని ప్రయోగించినప్పుడు ఏంటంటే కొన్ని నష్టాలు పాలవుతూ ఆ ఇంట్లో నిద్రపోయినప్పుడు పీడకి కళలు, పీడ కళలు, భయంకరమైన పీడ కళల్ని అనుభవిస్తూ ఉంటారు.
ఉంటారు.
అందుకేనమ్మా మనం కానీ మన పిల్లలు కానీ మనం ఎంత vastu ప్రకారం ఇల్లు కట్టుకున్నా కూడా వీళ్ళు vastu లేని ప్లేస్లో ఎక్కడ నిద్రపోయారనుకోండి, ఎమ్మటి వాళ్ళకి ఏదో ఒక చిన్న గడబడి అయిపోతుంది. ఎందుకంటే ఏదో ఒక నెగటివ్ అంటే అంటే హింట్ అంటే ఎలా అంటే బైక్ ఇన్సిడెంట్స్ కానీ ఏదో ఒకటి.
ఒక హింట్ ఇచ్చేస్తారు.
అదే vastu బలమైన వాళ్ళకి ఏంటంటే అక్కడి నుంచి కూడా మంచి జరుగుతుంది, అంటే అలాంటి వాటి నుంచి కూడా శుభం జరుగుతుంది అనమాట. అలాగే vastu బాగలేనప్పుడు అశుభం జరుగుతుంటుంది. అందుకేనమ్మా మనకు మంచి ఇల్లు ఎలా కనిపెట్టాలని ఒకటే చెప్తాను. vastu బలమైన ఇల్లు, దైవ దృష్టితో ఉన్న ఇల్లు ఎలా ఉంటుందంటే ఆ ఇంట్లో నిద్రపోగానే మనకు చక్కటి చేపలు పడుతున్నట్టు కలలు రావడం, అంటే మత్స్య అనమాట.
ప్రశాంతంగా ఉంటుంది.
చేపలు అంటే చేపలు పదే పదే నెలకు ఒక రెండు మూడు సార్లు కలలో రావడము. అదేవిధంగా నందీశ్వరుడు అంటే ఎద్దు అంటారు కదమ్మా, ఎద్దు నెలకు ఒక్కసారైనా కలలో రావడము. టెంపుల్స్, శివుడు ఇక దైవం అంటే కలలో రావడం, అంటే శివుణ్ణి చూడడము, దైవ దర్శనాలు చేస్తూ ఉండడము. అలాగే మాంసాహారము చూడడము, మాంసాహారముని భక్షించినట్టు రక్తాన్ని చూడడము, అదేవిధంగా శవాలని చూడడము, ఇవన్నీ శుభ కలలమ్మ.
ఓ,
అంటే దైవ దృష్టి ఉన్న కళలు ఇవన్నీ చూడడం కూడా చాలా శుభం అన్నమాట, చాలా శుభము.
అంటే శవాన్ని చూడడం మంచి మంచి దృష్టి.
అలాగేనమ్మ కొన్ని జంతువులు ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక నాగుపాము వచ్చి కాటేస్తున్నట్టు నాగుపాములు దర్శనమిస్తూ ఉంటూ, ఇవన్నీ దైవ దృష్టి ఉండి vastu బలంతో ఉన్నప్పుడు, అంటే బలమైన యంత్ర ప్రతిష్టతో ఉన్న ఇండ్లలో దైవ దృష్టి బాగుంటుంది, దైవ బలం బాగుంటుంది. అందుకేనమ్మా ఆవులు, గోవులు, గొర్రెలు అంటే ఐడియా వచ్చిందమ్మా, అంటే విలేజ్ కల్చర్లో ఇవన్నీ పాడి అభివృద్ధి జరుగుతున్నట్టు కలలో వస్తూ ఉంటాయమ్మా.
అవును, పాడి పంట.
వీటిని దైవ దృష్టి ఉన్న ఇల్లు అంటారు, అంటే vastu బలంతో ఉన్న ఇల్లు అంటాం. ఇలాంటి ఇళ్ళలో ఏంటంటే పూజలు సక్రమంగా జరుగుతూ ఉంటాయి, భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఎవరి స్థాయిలో వాళ్ళకు భగవంతుడు ఎవరికి కావాలనో వాళ్ళు ఏమి ఇవ్వాలనో పుష్పం, ఫలం, పండు అలాగనే వస్తూ ఎక్కువ ఇస్తూ ఉంటాడమ్మా. ఎక్కువ పుష్పాలు వస్తూ ఉంటాయి, పండ్లు వస్తూ ఉంటాయి, ఇవన్నీ శుభాన్ని కలుగజేస్తూ ఉంటాయమ్మా.